అందరికీ. మీకు బ్యాక్‌గ్రౌండ్ చూసాక నేను ఎక్కడున్నాను, ఏంటి అన్నది ఒక క్లారిటీ అయితే వచ్చుండాలి. అమ్మ వాళ్ళ ఇంటికైతే నిన్న ఈవినింగ్ వచ్చాననమాట. లంకపల్లిలో ఆటోలు తొందరగా దొరకవని మా వారిని కొంచెం రిక్వెస్ట్ చేసే దింపారండి. సో, ఆయన తిట్టుకుంటే దింపారు నిజం చెప్పాలంటే. ఎళ్ళొచ్చు కదా! ప్రతిసారి దింపాలంటే ఎలా అనేసి. అంటే అదేంటి పార్వతి అనకండి. ఎందుకంటే వాళ్ళు నాటు ఏపిచ్చుకునే హడావిడిలో ఉన్నారు. ముఠాలు ఎక్కడ టైట్ అయితాయేమో అని దుగాలేసుకోవటం, వాటి పని వీటి పనిలో ఉన్నారు. అలాంటప్పుడు మనం వెళ్ళి గెలికామనుకోండి అలాంటి రియాక్షన్‌లే రావాల్సొస్తది కొన్నిసార్లు. లేకపోతే అసలుకా ఆయనే తీసుకొని వెళ్ళేవాళ్ళు మా నాన్ననైతే. సో, నాన్నని ఈరోజు మమతా హాస్పిటల్‌కైతే చెకప్ కోసం తీసుకెళ్ళాలి. నాన్నకి టూ ఇయర్స్ బ్యాక్ సర్జరీ అయిందండి. సో, దానికి సంబంధించి టూ మంత్స్‌కి, త్రీ మంత్స్‌కి ఒకసారి చెకప్ చేయించి మెడిసిన్ తీసుకోవాలి. అన్నయ్య అయితే ఆహ్, అప్పటినుంచి కూడా త్రీ మంత్స్‌కి ఒకసారి తీసుకెళ్ళి చెకప్ చేయించి పంపించేటోళ్ళనమాట. బట్ అన్నయ్య ఈ మంత్ కొంచెం బిజీగా ఉన్నారు. త్రీ మంత్స్ అయిపోయింది చెకప్ చేయించండి అనేసి అమ్మకు చెప్పారు. అమ్మేమో వెళ్ళటానికి భయపడుతుంది. ఎందుకంటే టూ ఇయర్స్ బ్యాకు నాన్న ఐసీయూలో ఒక ఫిఫ్టీన్ డేస్ ఉన్నారు. సో, అప్పుడు ఆ ఐసీయూ అవతారం అందరికీ పడదంట. సారీ, ఐసీయూ యొక్క వాతావరణం అందరికీ పడదంట. సో, అందుకోసమనేసి కొంచెం నాన్న అరిచేవాళ్ళు. ఆ మూమెంట్‌లో అమ్మ బాగా దడుచుకుంది. ఏమైపోద్దో ఏంటో అనో, లేకపోతే ఎలానో మనసులోకి బాగా ఎక్కువ తీసేసుకుంది తెలియకుండానే. దానివల్ల హాస్పిటల్ అన్నా, పేరిన్నా, వెళ్ళాలన్నా ఈవిడకి వణుకొచ్చేస్తుందనమాట. సో, మెంటల్‌గా ఇదైపోతున్నారు. అందుకనే అమ్మొక్కటైతే వెళ్ళలేదు అనేసి, సో, నేను కూడా వెళ్దామని వచ్చాననమాట నాన్నని తీసుకొని. ఇక వర్షమైతే రాత్రి నుంచి ఒకటే వర్షమండి. ఒక్క మాదిరి కురవట్లేదు. అమ్మ ముగ్గేసే విధానం మీ అందరికీ నచ్చిద్ది కాబట్టి చూపిస్తున్నాననమాట. వాతావరణం అయితే కూల్‌గా బానే ఉంది. ఎండతో ఇబ్బంది పడే పని లేదు కానీ, వర్షం గూడా కొంచెం బావుంటే బావుండు. ఏమో ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సొచ్చిద్దో చూద్దాం ట్రావెలింగ్‌లో అయితే. నేను ఒక చిన్న విషయం మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మనకి యూట్యూబ్ అనంగానే ఏదో కొద్దిగా చెప్తే, ఆ! అంతా తీసుకొచ్చి యూట్యూబ్‌లో పెట్టేస్తే అలాగే అంటారు అనేసి కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారు. అసలకంతా తీసుకొచ్చి పెట్టే అంత సీన్ గూడా లేదు. సో, ఎందుకు అంటే మనకి మనం కొన్ని బోర్డర్స్ గీసుకొని ఉంటాము. కొన్ని వరకే యూట్యూబ్ అంటే వ్లాగింగ్. అలా అనేసి లైఫ్‌నే వ్లాగ్ చేసుకోకూడదు గదా! రేపంటూ ఆహ్, సమ్ సిట్యుయేషన్స్ అయినా ప్రైవేట్‌లో ఉండాలి గదా! సో, అందుకోసమనేసి నేను కంప్లీట్ వ్లాగింగ్ అంటే నా లైఫ్ అంతా తీసుకొచ్చి యూట్యూబ్‌లో పెట్టను. సో, కొన్ని బోర్డర్స్ నాకుంటాయి. వాటిని నేను క్రాస్ చెయ్యను. సో, అదొకటి ఇదవ్వండి. అండ్ ఇంకొక విషయం చెప్తున్నాను.
మనకి సంబంధించిన వాళ్ళు ఎవ్వరైనా సరే వాళ్ళ ఫ్యామిలీలో హాస్పిటల్‌లో ఉన్నప్పుడు కన్సల్ట్ చేసే విధానం అన్నది చాలా స్మూత్‌గా వెళ్ళనీయండి. ఎందుకంటే టూ ఇయర్స్ బ్యాక్ నేను కొన్ని సిట్యుయేషన్స్ ఎదుర్కొన్నాను. మా నాన్న హాస్పిటల్‌లో ఉన్నప్పుడు నాతో మాట్లాడించటానికి, నన్ను కన్సల్ట్ చేయటానికి కొంతమంది కాల్ చేసేవాళ్ళు. చేసి ఎలా అనేవాళ్ళంటే, "ఆ! హెల్త్ ఎలాగో బాగోదు కదా నాన్నకి. ఆహ్, ఎప్పుడో అన్నారు కదా కొంచెం బాగోట్లేదని. అండ్ తర్వాతొచ్చేసి ఆ! వయసు కూడా మీద పడుతుంది గదా! ఆ! కొద్దిగా అటుగా ఇటుగే ఉంటారు. ఇప్పుడు పరిస్థితులు కూడా" అలా కొన్ని మాటలు అవి ఎలా అంటే మనకు అర్థమయ్యి, అర్థమవ్వకుండా మాట్లాడుతున్నట్టు మాట్లాడేటోళ్ళు. నేను చిన్న పిల్లని గాదు కదా! సో, నాకు కొంచెం బ్రెయిన్‌కి ఇదయ్యి, అదేంటి అలా ఎలా అంటారు? సో, కొద్దిగా కన్సల్ట్ చేసే విధానం ఎలా ఉండాలి? ఏం కాదు. అంతా మంచిగుంటుంది. టెన్షన్ ఏం పడకు. అంతా బాగా జరుగుతుంది. ఇది కదా ఎవరమైనా మనం అనాల్సింది. సో, ఆళ్ళ మెసేజుల్ని ఆహ్, అంటే that mean వాళ్ళ కాల్స్ కొన్నిసార్లు నాకు చాలా హర్టింగ్‌గా కూడా అనిపించాయన్నమాట. నువ్వు అసలు నాతో మాట్లాడకపోతేనే బావుండు కదా! అన్న ఫీలింగ్ గూడా వచ్చిన పర్సన్స్ కొంతమందున్నారు నాకైతే. సో, అందుకనే ఆహ్, ఈవెన్ కొంచెం మనకి బూస్ట్‌లు, హార్లిక్స్‌లు ఇవ్వకపోయినా ఆ మూమెంట్‌లో ఒక స్ట్రెంగ్త్‌నిస్తే మాటల ద్వారా వాళ్ళకి వాళ్ళు మూవ్ ఆన్ అవ్వగలుగుతారు. వాళ్ళకెంత చెప్పినా వాళ్ళ మైండ్‌సెట్‌లోది పోదు భయమన్నది. సో, మీరేం జేయాలి అంటే కొంచెం ప్రశాంతంగా మాట్లాడాలి. ఇప్పుడు అందరికీ తెలుసు ప్లస్ are మైనస్‌లు అందరి లైఫ్‌లోనూ అవుతాయి. కానీ స్ట్రెయిట్‌గొచ్చి మొహం మీద జెప్పేస్తే ఎలా ఉంటది? అందుకనే ఏమో కొంతమంది మాటలు మనానికి ఆయుష్‌నిచ్చి ఇది జేశాయో తెలియదు గానీ, ఆయనైతే మృత్యుంజయుడు లెక్క బయటకొచ్చేసారు. మోస్ట్ మెమరబుల్ మూమెంట్స్ అనమాట. అప్పుడు ఆ సిట్యుయేషన్‌లో మేము చాలా షాక్ అయ్యాము, స్టన్ అయ్యాము, హ్యాపీ అయ్యాము నిజం చెప్పాలంటే. ఎందుకంటే హాస్పిటల్‌లో అలాంటి సిట్యుయేషన్‌లు ఎదుర్కొన్నాం కాబట్టి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు పార్వతి అంటే <laughs> వీటిలో కూడా మీకు క్లారిటీ ఇవ్వట్లేదు నేను చూసారా? సో, ఎందుకు చెప్తున్నావు పార్వతి అంటే ఈ చిన్న విషయమే చెప్పాలనుకున్నాను మెయిన్. ఎవరినైనా మనం ఎంతవరకు ఆహ్, ఎంత బెస్ట్ అయినా గానీ, ఎంత ఓన్ అయినా గానీ ఏదైనా మాట్లాడేటప్పుడు చాలా కొంచెం చూసుకొని మాట్లాడాలి. నేను చాలా నేర్చుకుంటున్నాను. అట్ the same time కొన్ని అనుభవాల్ని మీతో షేర్ చేసి ఎవరైనా ఇలాంటి సిట్యుయేషన్ ఉంటే హ్యాండిల్ చేయండి ఇలా అని చెప్తున్నాననమాట.
ఇక మేమొచ్చేటప్పుడు భోజనం కట్టుకొని వచ్చామండి. నాన్నకి రెండు చోట్ల చూపించాలి. హాస్పిటల్‌లోనే ఇద్దరు డాక్టర్ల దగ్గర చూపించాలి. సో, అందుకోసం ఇంకా లేట్ అవుతదని మాకు ఒక క్లారిటీ ఉంది. ప్రతిసారి అన్నయ్య, నాన్న వచ్చేవాళ్ళు కదా! అందుకని ఇక అమ్మ రైస్ వండేసి కర్రీ కింద కాకరకాయ కారం నిన్న చేసింది. అది మాడిపోలే, బానే ఉంది. కానీ వీడియోలో అలా కనిపిస్తుంది. నాకే అర్థం కాలేదది. అందుకే క్లారిటీ ఇస్తున్నాను. చూపిస్తే కొంచెం బీపీ తక్కువుంది, అంతా బావుందనేసి టాబ్లెట్‌లిచ్చారు. బీపీ కోసం సిలేన్ పెట్టారు నాన్నకి. ఇక మాకేంటంటే కొంచెం టెన్షన్ <laughs> మొదలైంది మళ్ళీ. ఆహ్, ఎందుకు బీపీ తక్కువయింది అనేసి. అందుకనే ఇక చాయ్ తాగాము. బీపీ ఇప్పుడు కొంచెం స్టేబుల్ అయిన తర్వాత రిటర్న్ ఎళ్ళమని చెప్పారు. ఇక నాన్నకి చాయ్ అలవాటు కంపల్సరీ. విలేజెస్‌లో ఉండేవాళ్ళు ఉదయం, సాయంత్రం చాయ్ పడకపోతే మూడంతా ఇదయిద్ది. సో, అందుకోసమే నాన్నకు కూడా ఒక చాయ్ అయితే తాగమనేసి ఇచ్చాము. ఆరున్నర అయింది మేము హాస్పిటల్ నుంచి బయటకొచ్చేసరికి. జుట్టంతా ముందు పడిపోతుందనమాట. చూస్తున్నారు కదా ఆటోలో వెళ్తూ ఉంటే. ఆటోలో ఎక్కిన తర్వాత వేరే వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను. ఎవ్వరి సమస్యలు ఆళ్ళయండి నిజంగా. అందరూ కూడా మనకంటే వాళ్ళు బావున్నారనుకోవటం తప్పు. వాళ్ళకుండే సమస్యలు గూడా వాళ్ళకున్నాయి అని నాకు <laughs> అప్పుడే అర్థమైంది. వాళ్ళ బాధలు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. మా బాధలు మేము, ఎవరి బాధలు ఆళ్ళవి. నవ్వుతున్నారు అంటే ఆ నవ్వును మనం ఒక ఐదు సెకండ్సే చూడగలుగుతున్నాం ఆటోలో వెళ్ళుకుంటూ. లోపల మనసుల్లో ఎంత బాధలున్నాయో మనకు తెలియదు గదా! సో, అట్లుంటది. ఇక బస్ స్టాండ్‌కెళ్ళిన తర్వాత మా నాన్నయితే ఆహ్, ఎక్స్ ఎక్కుతాను తప్ప సూపర్ లగ్జరీ ఎక్కనంటారు. ఖమ్మంలో ఎక్స్ ఎక్కటం అంటే మామూలు విషయం గాదు. అంటే మెయిన్‌గా మా నాన్నగారు కొంచెం ఎక్కువ నడవలేరు. హైట్ ప్లేసెస్ కొంచెం ఎక్కలేరు గాబట్టి, మేమేమో ఎక్స్ ఒద్దు, సూపర్ లగ్జరీ ఎక్కుదామని. నానేమో ఎందుకు మీ ఇద్దరికి ఆహ్, ఆహ్, అది ఉంది గదా! ఆధారు మీకు ఫ్రీ అయిద్ది, అదెక్కుదామని. ఇక నాకు కోపమొచ్చి బతిమిలాడి, బతిమిలాడి విసుగొచ్చి అరిసాననమాట. ఇది మా నాన్న సరే అనేసి ఎక్కారు. తర్వాత పక్కన అయితే ఎక్సొచ్చింది. కానీ ఫుల్లుగున్నారండి జనమైతే. కొన్నిసార్లు కొన్ని సాక్రిఫైస్ చేయండి. పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారు కదా! సో, మన ఛానల్ చూస్తుంటే కొద్దిగా పిల్లలు చెప్పేవి కూడా ఇనండండి. మమ్మల్ని కూడా అర్థం చేసుకోవాలి కదా మీరే.